Hi friends, welcome back to Bhavitha Bata channel.
Friends, జై శ్రీరామ్. ఇక ఇటు వచ్చేసి గజమాల జెయింటింగ్ అడిగారు కదా, చూపిస్తా జెయింటింగ్ ఇప్పుడు చూడండి, స్కిప్ చేయకుండా. అట్నే ఇటు వచ్చేసి వర్క్ కొంచెం కంప్లీట్ అయిపోయింది, అవి చూపిస్తా ఏమేమి కంప్లీట్ అయినాయో. అమ్మో ఏమేమి అయిపోయినాయి చూపి వర్క్. ఇప్పుడు ఏమైనా ప్రజెంట్గా చూపి.
గజమాల అయిపోయింది, చిన్న దండలు అయిపోయినాయి, కుచ్చు దండలు అయిపోయినాయి.
ఓకే, అటు వచ్చేసి చిన్న దండలు అయిపోయినాయట. ఓకే, ఇటు వచ్చేసి కుజుడు దండలు కూడా అయిపోయినాయి. ఈరోజు అయితే వర్క్
అయితే 4 దండలు కొడితే అయిపోతుంది కదా.
ఓకే, ఇంకొక 4 దండలు కొడితే ఇక చెరగట్టు కంప్లీట్ అయిపోతుంది అన్నమాట. టైం వచ్చేసి 2 అవుతుంది. ఈరోజు ఫాస్ట్గా అయిపోయింది అన్నమాట వర్క్ వచ్చేసి. ఇక అటు వచ్చేసి ఫీజు వర్క్ కూడా అయిపోయినాయి. దాని కింద గులాబీ అండ్ ఆకు కొట్ట అనమాట. అవి మీకు కొట్టేటప్పుడు చూపిస్తా. అవి మొత్తం 70 పీసులు అయితే రెడీ అయినాయి. ఇంకా మీకు అది తర్వాత కొట్టేటప్పుడు చూపిస్తా. ఇప్పుడు వచ్చేసి వర్క్ అమ్మో ఇంకేమేమి ఉన్నాయి వర్క్ ఈరోజు?
పీత ముక్కలు ఉన్నాయి కదా,
పీట ముక్కలు చెప్పిన దాని కింద ఆకు కొట్టేస్తే అయిపోతుంది. ఓకే, అది అయిపోయినాయి. ఇంకా
సుబ్బారావు బిల్లలు జడలు ఉన్నాయి, అయిపోతుంది.
సుబ్బారావు బిల్లలు జడేస్తే అయిపోతుందా? నార్మల్ సెట్ ఒకటి ఉండేగా, normal set miss normal set ఒకటి ఉంది. ఇంకోటి లిల్లీ జడ ఒకటి ఉందన్నమాట చేసేది. మళ్ళీ లిల్లీ కూడా జడ కూడా చేయాలి. అది చేసేటప్పుడు చూపిస్తాం, అది చూడండి స్కిప్ చేయకుండా. అట్నే ఓకేనా, ఇప్పుడు జెయింటింగ్ చేసి చూపిస్తాం చూడండి. ఇది గజమాల జెయింటింగ్ అడిగారు కామెంట్లో, చూపిస్తాం, స్కిప్ చేయకుండా చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇగో గజమాల జెయింటింగ్ అడిగారు అనమాట. జెయింటింగ్ ఏ విధంగా చేస్తారనేది ఈ పైన అయితే ఒక సైడ్ కట్ చేసుకున్నాం, కొంచెం ఇట్లా కిందికి ఫ్లవర్స్ అనుకొని. ఓకేనా, దీనికి జెయింటింగ్ చేసుకోవడమే. రెండు గట్టిగా జెయింటింగ్ చేసుకోవాలి, గజమాల కదా బరువు ఉంటుంది కాబట్టి కొంచెం గట్టిగానే గుంజుకోవాలి. ఇవి గట్టిగా గుంజుకుంటూనే ఈ గజమాల అనేది వెయిట్ ఆపుతామన్నమాట. కొంచెం కిందికి కట్ చేసుకోవాలి ఇప్పుడు కోసం. సేమ్ యాస్టిక్ దానికి కూడా దీని కింద మళ్ళీ సుత్తిలు ఉంటుంది అన్నమాట. సేమ్ కలర్ కాంబినేషన్లో మళ్ళీ చేసుకోవాలి. అట్లా రెండు ఉంటాయి అన్నమాట. దీంట్లో ఒకటి కట్ చేసుకోవాలి ఒక సైడ్, ఇంకో సైడ్ ఏమో దాన్ని కట్టేసేయడం. ఓకే, ఇప్పుడు దీని కింద వచ్చేసి ఈ కలరు
డాడీ చేది
ఎల్లో కలర్ వస్తుంది అన్నమాట.
చెయ్యబడుతుంది.
అట్లా నిలబడి. ఓకే, రెండు కలర్స్ అని మొత్తం 4 పీసులు వస్తాయి అన్నమాట. వీటికి డాట్ ఈ కట్టేస్తే గజమాల అనేది రెడీ అవుతుంది. మళ్ళీ సేమ్ దీని కింద ఇది గట్టిగా గుంజుకోవాలన్నమాట. గుంజుకునేటప్పుడే గుంజుకున్నానుకో టైట్ అవుతుంది, గుంజుకోకుండా ఉంటుంది గజమాల వచ్చేసి. ఇక లాస్ట్కి వచ్చేసి ఇంకో కలర్ పర్పుల్ కలర్, ఇక ఇదే లాస్ట్ అనమాట.
పూలు కొంచెం ఇట్లా జరుపుకోవాలన్నమాట. సైడ్కి జరుపుకొని లోపలికి ముడేసుకోవాలి. పూలు రాకుండా మధ్యలోకి పూలు రాకుండా ఇట్లా లోపల సైడ్ ముడి పడేటట్టు జాయింటింగ్ చేసుకోవచ్చు. ఓకేనా, అయిపోయింది. కింది రోకంటే మనకు ఇలా అది వస్తాయి కాబట్టి పూలు కింది రోకు ఒకటే పోసు ఉండాలి, కింద ఒకటి ఉంటే సరిపోతుంది మనకు. ఓకేనా, ఇదైతే అయిపోయింది గజమాల. ఇంకో స్టెప్ వచ్చేసి సేమ్ యాస్టీజ్గా పైన రోకు కట్టేస్తే గజమాల అనేది రెడీ అవుతుంది. ఇంకా పైన రోకు మూడు వేసుకోవాలి. ఈ విధంగా రెండు ఈ విధంగా జాయింటింగ్ చేసుకుంటే గజమాల అనేది రెడీ అయిపోతుంది. ఓకే, ఇంకో గజమాల అయితే రెడీ అయిపోయింది. ఇందులోకి లాకలు వచ్చేస్తాయి. ఓకేనా, జాయింటింగ్ మీకు అర్థమైందని అనుకుంటున్నా. అర్థం కాకపోతే మళ్ళీ కామెంట్ చేయండి, మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి, దారం ఎలా పెడతారు అనేది అండగే కదా. ఇంకో సుత్తిలికి మిడిల్లో చేసుకోవాలన్నమాట. మధ్యలోకి తీసుకొని ఇట్లా మధ్యలోకి తీసుకోవాలి. సుత్తిలి మిడిల్లోకి తీసుకొని అక్కడ సైడ్ దారం చుట్టాలి.
ఫోల్డింగ్ చేయాలి సుత్తిల్ని.
సుత్తిని ఫోల్డింగ్ చేసి దగ్గరికి చూపిస్తా చూడండి.
రైట్ సైడ్ తిప్పాలి.
రైట్ సైడ్ తిప్పుకోవాలి మొత్తం ఒక 2 3 5 6 సార్లు తిప్పుకోవాలన్నమాట.
ఇట్లా గుంజాలి.
గుంజి టైట్గా. ఇప్పుడు గీటీ చేస్తాం చూడండి. గీటీ ఈ విధంగా మళ్ళీ మాల అల్లుతాం కదా, ఆ విధంగా గీటీ పడుతుంది అన్నమాట ముడి. కానీ మీకు అది ఉసిపోదు, స్ట్రాంగ్ ఉంటుంది అన్నమాట ముడి. ఓకేనా, ఈ విధంగా ట్రై చేయండి. కామెంట్లో అడిగారు కాబట్టి చూపిస్తున్నా. ఓకేనా, ఇప్పుడు చూపిస్తుంది కదా, మా స్లో మోషన్లో చూపిస్తుంది అది కూడా చూసేయండి. అది కూడా ఎట్లా పెట్టి ఎలా కొడతారని అడిగారు కదా. ఇంకో దారం కిందికి ఉండాలి అమ్మేటమ్మ, పువ్వు వచ్చేసి పైన ఉండాలి. ఓకే, దారం కిందికి పువ్వు పైకి ఇట్లా పైకి తిప్పాలన్నమాట.
రైట్ సైడ్ తిప్పాలి.
రైట్ సైడ్ తిప్పాలి. సుత్తిలకి అండ్ పువ్వుకి తిప్పినానుకో మనకు ముడి పట్టేస్తుంది ఆల్రెడీ.
ఇట్లా 2 టైమ్స్ తిప్పాలి.
2 టైమ్స్ ఫస్ట్ ఈ కాబట్టి ఒక 2 సార్లు తిప్పుకోవాలి, 2 లేదా 3 సార్లు తిప్పుకోవాలి.
గట్టిగా ఉంటుంది,
గట్టిగా ఉంటుంది జారిపోకుండా. ఇట్లా దానిపైన మళ్ళీ పెట్టాలన్నమాట. అదేవిధంగా ఆ కాడ పైన పెట్టాలి.
ఈ కాడ పైనే
కానీ ఆ కాడ పైన పెట్టి మళ్ళీ సేమ్ యాజ్ టీజ్గా మళ్ళీ తిప్పాలన్నమాట. ఓకే, మళ్ళీ ఇంకోటి సేమ్ మళ్ళీ కాడ మించి. ఓకే, దారం కింద ఉండాలి, ఆ పూలు అనేది పైన ఉండాలి. సేమ్ యాజ్
ఈ స్టార్టింగ్ అనేది 2-3 వరుసలు పెట్టాలన్నమాట.
2-3 సార్లు చుట్టాలి, జారిపోకుండా.
చుట్టాలి.
ఈ కింది జారిపోకుండా ఉంటేనే టైట్ ఉంటుంది అన్నమాట. పూలు వచ్చేసి గజమాల పైదాకా స్ట్రాంగ్ ఉంటుంది. ఇక్కడ ఒక పువ్వు మీద పువ్వు పెట్టేసేయాలి. ఈ విధంగా పెడితే మీకు గజమాల అనేది రెడీ అయిపోతుంది.
ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది అనుకుంటున్నా. ఇంకో ఈ విధంగానే ఇంకా కొట్టేసుకోవాలి. మనకి ఎంత లావు అంటే అంత లావు, కాడలు కూడా పెద్దగానే ఉంటాయి. ఇప్పుడైతే మనకి ఈ సైజ్ సరిపోతుంది కాబట్టి ఈ సైజు కొట్టేస్తాం. ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నా. అర్థం కాకపోతే మళ్ళీ కామెంట్ చేయండి, మళ్ళీ చూపిస్తాం. ఓకే, అవి 2-3 వరుసలు కింద స్ట్రాంగ్గా కూర్చున్నాక ఇక మనం ఫాస్ట్ ఫాస్ట్గా కొట్టేసుకోవచ్చు. అవి కూసిపోవు అనమాట. ఇక దారం గుంజేటప్పుడే గట్టిగా గుంజేసుకున్నారు అనుకో, ఇంకా పూలు అనేది అటు ఇటు కదలకుండా ఉంటాయి అన్నమాట. మీకు మీరు ఎంత ఫాస్ట్ తిప్పినా ఇట్లా ఇట్లా ఊపినా కూడా మీకు ఊసిపోమట. ఇట్లా ఇట్లా ఊపు ఒకసారి, ఇంకో అట్లా ఇట్లా ఊసిపోమట. మీకు స్టిఫ్నెస్కి ఉంటాయి పూలు వచ్చేసి. సేమ్ దాని మీద పువ్వు కాడ మీదనే మళ్ళీ పెట్టుకొని చుడుతూనే ఉండాలి. దారం అనేది కిందకే ఉండాలి ఎంతసేపు,
ఈ హ్యాండ్స్ అనేవి ఇలాగే ఉండాలి.
కింది రోకే ఉండాలి. ఇట్లా కింది రోకుంటే ఈ విధంగా మనకు కొట్టేసుకుంటూ వచ్చు. ఫాస్ట్ ఫాస్ట్గా కొట్టుకోవచ్చు, ఏం వచ్చిపోవు ఇక మీకు. ఒకటే లెవెల్లో చూసుకొని పెట్టుకొని కొట్టేసుకోవాలి. ఒకటే లెవెల్ కాడలు పెద్దగా ఉంటాయి, కొన్ని చిన్నగా ఉంటాయి. దానికి సూట్ అయ్యేవి పెట్టుకొని కొట్టేసుకోవాలి గజమాలు వచ్చేసి. ఓకేనా, మాకు అయితే కొంచెం ఒక జిత్తడైతే సరిపోతా అన్నమాట. అంటే 6 ఇంచులు, ఒక 6 ఇంచులు అయితే సరిపోతా. ఆ ఫీటు మందమే మేము కొట్టేసుకుంటాం అన్నమాట. మిగతాది ఆకు కొట్టేస్తాం. ఆకు కూడా ఈ విధంగా కొడతామన్నమాట. ఇంకోండి, ఇప్పుడు ఎల్లో కొట్టింది కదా, ఎల్లో కింద కొంచెం సుత్తిలు మిగులుతుంది. ఇంకో సుత్తిలు చూపాము, సుత్తిలను చాలా మిగులుతాయి. ఇదంతా ఆకు కొట్టుకోవాలి,
ఇదంతా కట్ చేయని కట్ చేస్తాం.
కట్టుకోవడానికి, కట్ చేసుకోవడానికి, కట్టుకోవడానికి అట్లా ఎక్స్ట్రా వదిలిపెట్టుకుంటాం అన్నమాట.
మూడు అయిపోయాక.
ఆకు కొట్టేసినాక జాయింటింగ్ చేసుకుంటాం. జాయింటింగ్ ఇలాగ చూపిస్తాను కదా, అదేవిధంగా జాయింటింగ్ చేసేసుకుంటాం, అయిపోతుంది కదా, మళ్ళీ రెడీ అవుతుంది. ఓకే, ఇట్లా పట్టుకుని చూడ, ఇది ఇట్లా పట్టుకుంటే ఏమో దండ లెక్క అవుతుందన్నమాట. కింద గుత్తి వస్తుంది అన్నమాట, కింద వేరే కట్టేస్తాం. ఈ విధంగా పెట్టుకుంటే దండ లెక్క అవుతుంది. దీన్ని ఉల్టా పెడితే గజమాల లెక్క అవుతుంది అంతే. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి సుబ్బారావు దండలు కొట్టేస్తున్నాం. ఇటు వచ్చేసి కింద ఆకు, గోల్డ్ పత్తీలు అండ్ వైట్ కొట్టేస్తాం అన్నమాట. పైన వైట్ ఇగోండి, మొగ్గలు వైట్, నందివర్ధనం పూలు అంటాం ఇది. ఇది వచ్చేసి తగడ అని పిలుస్తుంటాం, మొగ్గలు అని పిలుస్తుంటారు. ఇంకా వచ్చేసి ఢిల్లీ మొగ్గలు అంటారు అన్నమాట ఎక్కువ. ఇట్లా వచ్చేసి వీటి పేరుతో పిలుస్తాం. ఇప్పుడు వచ్చేసి వైట్ కొట్టేస్తాం. పైన ఒక బెత్తడి కన్నా కొంచెం పెద్దగా కొడతాం అన్నమాట. వచ్చేసి అది. తర్వాత కిందికి వచ్చేసి ఈ గులాబీ కట్టేస్తామన్నమాట. గులాబీలు ఇప్పుడే కొట్టింది అనమాట. ఓకేనా, ఇవి గులాబీలు కింది రోకి వస్తాయి. మిడిల్లో వచ్చేసి మిక్సింగ్ వస్తుంది అనమాట.
అండ్ మొగ్గలు అండ్ గులాబీ రెండు మిక్సింగ్లో వచ్చేస్తాయి. అది కూడా మీకు కొట్టేటప్పుడు చూపిస్తా. ఈ మొగ్గలు వచ్చేసి రెండు రెండు పెట్టుకొని కొట్టేస్తారు, ఒకసారి చూపిస్తా చూడండి. ఓకే, ఇగో ఈ విధంగా రెండు పెట్టుకొని కొట్టేసుకోవాలన్నమాట. ఫాస్ట్గా అవుతుంది, అందులోటి చిక్కగా వస్తుంది అన్నమాట. దండ వచ్చేసి లావు కూడా వస్తుంది. ఇట్లా రెండు రెండు పెట్టుకొని కొట్టుకుంటాం అన్నమాట పూలు. ఈ దండ వచ్చేసి సుబ్బారావు దండలు అంటారు, ఫ్యాన్సీ దండలు అంటారు, ఇంకా రెండు మూడు రకాల పేర్లతో పిలుస్తామన్నమాట. ఏ మోడల్లో 4 కొట్టుకోవాలి, మీకు 4 కొట్టినాక చూపిస్తా. ఇవి వచ్చేసి 4, ఈ 4 వచ్చేసి ఇవి 4 ఇవి కొట్టినాక చూపిస్తా. అందులోటి మధ్యలో మళ్ళీ మిక్సింగ్ కొట్టేటప్పుడు కూడా చూపిస్తాను చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇగోండి బయట అయితే ఇంతవరకు కొట్టుకున్నాం, పెద్ద కన్నా కొంచెం పెద్దగా. ఇప్పుడు వచ్చేసి లైట్గా ఒక ఇంచు అంటే కొంచెం కొద్దిగా గులాబీ కొట్టేస్తాను అనమాట. కొద్దిగానే అనమాట, ఒక ఇంచు మందం గులాబీ కొట్టేసి తర్వాత మిక్సింగ్ కొట్టేస్తాం అనమాట. మిక్సింగ్ కూడా ఇగో ఈ విధంగా, ఇంకో ఆల్రెడీ ఒక పీస్ కొట్టేసినాం. ఇంకో లైట్గా గులాబీ వచ్చి ఆకు వచ్చి మళ్ళీ గోల్డ్ పత్తులు వచ్చేసి మళ్ళీ మిక్సింగ్ కొట్టేస్తామన్నమాట. గులాబీ అండ్ మొగ్గలు పెట్టి మిక్సింగ్ కొట్టేసి సేమ్ మళ్ళీ గోల్డ్ పత్తిలో ఆకు కింద వైట్ వచ్చేస్తుంది అనమాట. వైట్ ఈ విధంగా చేసేసాం, మీకు చూపిస్తాం చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఇంకో గులాబీ అయితే కొట్టేస్తుంది లైట్గా. కొద్దిగానే కొడితే అయిపోతుంది అన్నమాట. కొంచెం లేయర్స్ కొద్ది కొట్టి ఆకు కొట్టేస్తాం, ఆకు కొట్టేస్తాం అన్నమాట లైట్గా. ఆకు కూడా మామూలు కొంచెమే అనమాట ఆకు. మళ్ళీ ఇది ఫినిషింగ్ చేస్తాం అన్నమాట. మళ్ళీ ఆకు కొంచెం ఎక్కువ బయటికి వెళ్ళినా కూడా దాని మందు మళ్ళీ కట్ చేసుకుంటాం. మీకు కటింగ్ అండ్ జాయింటింగ్ కూడా చూపిస్తాం. చాలామంది జాయింటింగ్ చూపిస్తలేరని కామెంట్ చేస్తున్నాం అన్నమాట. జాయింటింగ్ కూడా చూపిస్తాం ఇప్పుడు. జాయింటింగ్ కూడా చూసేసేయండి స్కిప్ చేయకుండా. ఇంకా ఆకు కొట్టేసినాం. ఇప్పుడు వచ్చేసి గోల్డ్ పత్తిలు కొట్టేస్తాయి. ఈ పత్తిలు వచ్చేసి మార్కెట్లో దొరుకుతాయి మాకు, ప్యాకెట్ లెక్క దొరికేస్తామన్నమాట. ప్యాకెట్ వచ్చేసి 50 రూపీస్ 60 రూపీస్ దాకా ఉంటాయి. మేమంటే ఒకటేసారి బల్క్లో తెచ్చుకుంటాం కాబట్టి మాకు తక్కువ పడుతుంటాయి. ఇటు వచ్చేసి గోల్డ్ పత్తిలు ఇది ఒక వరుస ఇట్లా లైన్ ఒక లైన్ కొట్టేస్తామన్నమాట డిజైన్ కోసం. ఓకే, ఇది కొట్టేసినాక తర్వాత మిక్సింగ్ కొట్టేస్తాం. మిక్సింగ్ చూసేయండి, మిక్సింగ్ ఏ విధంగా కొట్టేస్తాము. ఓకే, ఇటు వచ్చేసి మిక్సింగ్ ఒకసారి 1 మినిట్ ఇట్లా ఈ విధంగా ఒకటి తగ్గట్టు పువ్వు తీసుకొని గులాబీ మధ్యలో పెట్టి ఇట్లా ఫోల్డ్ చేసుకుంటాం. ఇట్లా మధ్యలో ఫోల్డ్ చేసుకొని కొట్టేయడమే. ఇది తొందర తొందరనే అవుతుంటుంది. ఇట్లా ఫోల్డింగ్ ఆ విధంగా మళ్ళీ ఇంకోసారి చూపిస్తాను.
అంతే. పువ్వు అనేది ఇది అనేది మధ్యలో పువ్వుకి గులాబీ పువ్వు మధ్యలో పెట్టేసుకొని సుత్తిలు పెట్టి కొట్టేయడం ఇక. ఓకే, ఇట్లా కొట్టేయడం మిక్సింగ్. ఇదే మిక్సింగ్ ఒక బెత్తడు, ఇది కూడా ఇంకోటి ఇక్కడ కొట్టినాం కదా, ఇంకొక బెత్తడు కొట్టేస్తాం. ఒక బెత్తడు మందం కొట్టేసి సేమ్ మళ్ళీ గోల్డ్ పత్తిలు ఆకు అండ్ వైట్ ఈ విధంగా కొట్టేస్తాం అన్నమాట. మీకు జాయింటింగ్ కూడా చూపిస్తాను, స్కిప్ చేయకుండా అయితే చూడండి. జాయింటింగ్ ఇట్లా అన్నీ అయిపోయినాక ఫినిషింగ్ మొత్తం చేసి చూపిస్తాం మీకు. ఫ్రెండ్స్ సైట్ వచ్చేసి అది కొట్టేసి మిక్సింగ్, పైన వచ్చేసి గోల్డ్ పత్తిలు కొట్టేస్తాం మళ్ళీ సేమ్ యాజ్ స్టేజ్గా. ఇది వచ్చేసి ఏకండి కొట్టేస్తాం. ఇది ఒకటి, ఈ కింది పీసులు ఒకటి సపరేట్గా కొడతాం అనమాట. ఎందుకంటే ఏకండి కొట్టడానికి రాదు, ఏకండి కొడితే ఊసిపోతుంటాయి అనమాట, అందులో చేయి తిరగదు అనమాట సరిగా. అందుకనే ఇట్లా పీస్ పీసులు కొట్టేసుకుంటాం. ఈ పై పీస్ ఒకటి వచ్చేసి ఈ విధంగా పెద్దగా కొట్టుకుంటాం అంతే. ఇప్పుడు వచ్చేసి ఆకు కొట్టేస్తున్నది. ఆకు కొట్టినాక మీకు మళ్ళీ మొగ్గలు వస్తాయన్నమాట, లైట్గా ఒక ఇంచు మందం మళ్ళీ మొగ్గలు వస్తాయన్నమాట. ఇది డిజైన్, ఈ డిజైన్ వచ్చేసి సుబ్బారావు దండలు, ఫ్యాన్సీ దండలు ఇంకా కొన్ని అంటారు. ఇక సేమ్ యాస్టీస్ ఫోటో ఎలా ఉంటుందో ఆ విధంగానే రెడీ చేస్తాం అన్నమాట మేము కూడా. ఇక మొక్కలు కొట్టేస్తున్నాం, మళ్ళీ రెండు రెండు పెట్టి మళ్ళీ సేమ్ యాస్టీస్గా కింది రోక ఒకటిగా వైట్ సేమ్ అదే విధంగా కొద్దిగా ఒక ఇంచు కొట్టేస్తాం అన్నమాట. కొట్టేస్తే అయిపోతుంది. కానీ మీకు జాయింటింగ్ చూపిస్తాం, చూసేయండి. జాయింటింగ్ అన్నాం కదా, ఇంకో జాయింటింగ్ చేసేది చూపిస్తున్నాం. ఇటు వచ్చేసి ఇది అయిపోయింది, పైన వైట్ కొట్టేసింది అనమాట. ఇగో జాయింటింగ్ కింది పీసులు అన్నా కదా, ఈ గులాబీ వచ్చేసి కింది పీసులు జాయింటింగ్ అనమాట. గట్టిగా ఇది గట్టిగా గుంజొద్దు, గజమాల లెక్క గట్టిగా గుంజొద్దు అనమాట. వీటిని స్మూత్గానే గుంజాలి. గట్టి గుంజన అనుకో రెక్కలు ఊసి వచ్చేస్తుంది. ఇట్లా రెక్కల మధ్య నుంచి తీసుకోవాలి, మళ్ళీ నీట్గా తీసేసుకొని గట్టి. ఇది ఇప్పుడు ఉన్నది గట్టిగా గుంజాలన్నమాట. ఇప్పుడు గుంజేది ఏం కాదు, గట్టిగా గుంజొచ్చు. ఫస్ట్ చేసేదే లూజ్గా గుంజాలి, తర్వాత వేసి గట్టిగా గుంజేస్తే అయిపోతుంది అన్నమాట. మనకు అది వచ్చేసి స్ట్రాంగ్ ఉంటుంది కదా అండి వచ్చేసి. ఓకే ఫ్రెండ్స్, ఇగో జాయింటింగ్ ఈ విధంగా. సరే, మళ్ళీ కిందికి కూడా జాయింటింగ్ ఉంటుంది ఇంకోటి, ఈ రెండు కలిపి మళ్ళీ జాయింటింగ్ చేసేది ఉంటుంది అన్నమాట. మీకు అది కూడా చూపిస్తాను చూడండి. ఇంకా ఫినిషింగ్ చేసి ఉంది, ఫినిషింగ్ అంతా అయిపోయినాక కూడా చేయొచ్చు. ఇదంతా కట్ చేసుకోవాలన్నమాట. ఆకు ఇట్లా లైట్గా పైన పైన కట్ చేస్తాం అది కూడా. ఇంకో కింది రోకు రెండు కలిపి జాయింటింగ్ కిందికి సేమ్ ఇల్లాక లెక్కనే. ఫస్ట్ ఇదేమో లైట్గా మూడేసుకుంటాం అనమాట. లైట్గా మూడేసి రెండోది గట్టిగా ఇంకోసారి గట్టిగా మూడేసేస్తే అయిపోతూ ఉంటుంది. ఓకే, ఇక దాని కింద వచ్చేసి ఇలాగ వస్తుంది, పైన వచ్చేసి రిబ్బన్ వస్తుంది అనమాట. ఈ పైరోకు రిబ్బన్ వేస్తాం, అది కూడా చూపిస్తాం చూసేయండి.
ఇదైతే కంప్లీట్ అయిపోయింది సుబ్బారావు. ఇదే విధంగా ఇంకో సెట్ చేయాలన్నమాట. ఇంకో సెట్ అంటే మొత్తం 8 దండలు అవుతాయి అన్నమాట. ఇవి వచ్చేసి ఈడ ఉన్నాయి. ఈ 2 దండలు, ఇది 2 దండలు కలిపి ఒక సెట్టు, ఇంకో 2 దండలు కలిపి ఇంకో సెట్ అనమాట. ఇట్లా 8 దండలు రెడీ చేయాలి. 8 దండలు రెడీ చేస్తే 2 సెట్లు అవుతాయి అన్నమాట. ఓకేనా? పెళ్లి కూతురికి పెళ్లి కొడుకుకి అనమాట. ఓకే ఫ్రెండ్స్, మంచిగా ఉండి పీసులు అయిపోయినాయి. కింద గులాబీ కుట్టేసిన అనమాట. ఇంకా అన్నీ అయిపోయినాయి. మొత్తం 70 పీసులు ఇవి కంప్లీట్ అయిపోయినాయి. కవర్లు వేసి పెట్టేసేయాలి, వచ్చి తీసుకొస్తారు. ఇటు వచ్చేసి గులాబీ దండలు ఉన్నాయన్నమాట ఈ ఎంగేజ్మెంట్కి. ఇవి ఆర్డర్ ఉన్నమాట. ఇవి చేసేసింది. ఇవి కూడా మెరుపు కొట్టేసేయాలి. ఇటు వచ్చేసి కుచ్చుడు దండలు. ఇది చెరగట్టు అయిపోయినాయి. ఇక బయట ఇప్పుడు నీలాకలు కట్టే ఉంది. ఇక అదే మనం ఇట్లా తడి బట్టలు పెట్టేసినట్టు. ఓకే, వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఆల్మోస్ట్ చాలా సేపు అయింది. ఇప్పుడు టైం ఎక్కువ తీసుకుంది ఫినిషింగ్ వర్క్కి. ఓకే, వాళ్ళైతే అయిపోయింది వర్క్ అయితే. ఇక దండలు వచ్చేసి ఫ్రిడ్జ్లో వేసేసినాం అన్నమాట. కవర్లో రేపు మార్నింగ్ ప్యాక్ చేస్తాం. ఇప్పుడైతే కవర్లో వేసి పెట్టేసినాము అంట. చూపిస్తాం ఏంటి అని. ఓకే, ఇటు వచ్చేసి నార్మల్ సెట్ ఒకటి, ఇటు వచ్చేసి సుబ్బారావు, 2 సెట్లు కంప్లీట్ అయిపోయినాయి. ఇగో కింద ఒకటి ఉంది సుబ్బారావు సెట్. ఇటు వచ్చేసి లిల్లీ జడ అనమాట. ఇది లిల్లీ జడ, ఇటు వచ్చేసి బిల్లల జడ. ఓకేనా? ఇవన్నీ మార్నింగ్ ప్యాక్ చేస్తాం. ఇప్పుడు ఏం ప్యాక్ చేసేది అయితే ఏం లేవు. అన్నీ ప్యాక్ చేసి డైరెక్ట్ వాళ్ళకి ఇచ్చేస్తే అయిపోతుంది కస్టమర్స్కి. ఓకే ఫ్రెండ్స్, ఇక వర్క్ అయితే అయిపోయింది కంప్లీట్గా. ఓకేనా? ఈ రోజుకైతే ఇదే వీడియో. రేపటి వీడియోలో చూద్దాం మళ్ళీ ఏమేమి చేస్తాం, రెడీ చేస్తాం.